అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఈ డబ్బులు ఎందుకు వేస్తున్నారు ఏంటనేది చూస్తే మనకు పూర్తి వివరాలు అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన cm Chandra Babu Naidu గారు గత రెండు రోజుల ముందే ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే విడుదల చేయమని ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు. ఇక రెండు రోజులు కూడా బ్యాంకు సెలవులు కాబట్టి రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఏదైతే పంట నష్టపరిహారం గత జూలై నెలలో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఖాతాల్లోకి అయితే డబ్బులు అయితే జమ అవుతాయండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి మాత్రమే డబ్బులు పడతాయి. కాబట్టి రైతులు ఒకసారి బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మీకు ఈ పంట నష్టపరిహారం డబ్బులు అయితే జమ అవుతాయి. ఇక సీఎం గారు అయితే ఆర్థిక శాఖకు ఆదేశాలు జారీ చేశారు కాబట్టి రైతుల ఖాతాల్లో ఖచ్చితంగా ఈ అమౌంట్ అనేది వస్తుంది. మీరు తప్పకుండా బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. అలాగే మరి మరికొన్ని రోజుల్లో అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా రైతులకు ఈ పంట పెట్టుబడి సాయాన్ని అయితే అందించబోతుంది. ఇప్పుడు పంట నష్టపరిహారం తర్వాత పంట పెట్టుబడి సాయం అయితే అందుతుంది. ఒకసారి మీరు అన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు దరఖాస్తు చేసుకోండి, మీకు అమౌంట్ అయితే జమ అవుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కండి. ప్రతి వీడియోను మిస్ అవ్వకుండా తెలుసుకోండి.